సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరాకు యువ భారత్ ఆధ్వర్యంలో వికారాబాద్ జిల్లా బ్లాక్ గ్రౌండ్ మైదానం నుండి జిల్లా స్థాయి యూనిటీ మార్చ్ ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన చేవెళ్ల పార్లమెంట్ సభ్యులు కొండ విశ్వేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ, దేశ సమైక్యతకు ప్రతీకగా నిలిచిన సర్దార్ వల్లభాయ్ పటేల్ సేవలను స్మరించారు. దేశంలోనే అత్యంత భారీ విగ్రహంగా నిలిచిన స్టాచ్యూ ఆఫ్ యూనిటీ ఆవిష్కరణ సర్దార్ పటేల్ గారి మహాత్మత్వానికి నిదర్శనమని ఆయన పేర్కొన్నారు. దేశం చిన్న చిన్న రాష్ట్రాలుగా ముక్కలైపోకుండా ఒకే భారతదేశంగా ఐక్యంగా నిలవడానికి సర్దార్ వల్లభాయ్ పటేల్ చూపిన ధైర్యం, దూరదృష్టి అపారమని తెలిపారు. యువత, కార్యకర్తలు, ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొని ఈ యూనిటీ మార్చ్ను విజయవంతం చేయడం ద్వారా దేశ సమైక్యత భావం ఎంత బలంగా నిలిచిందో మరోసారి చాటిచెప్పారు. దేశ అభివృద్ధికి ఐక్యతే పునాది అనే సందేశాన్ని ఈ కార్యక్రమం అందరికీ చేరవేసింది.